నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంచి నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉంటూ ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి ప్రజల సమస్యలు తీర్చే నిజమైన నాయకుడని, విద్యార్థి నాయకుడిగా జీవితాన్ని ప్రారంభించి స్వయం కృషి, నిరంతర కష్టంతో ఒకటికి 3 సార్లు నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన ప్రజల మన్ననలు పొందిన నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని జిల్లా వైసీపీ సీనియర్ నేత వైవి రామిరెడ్డి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ ప్రెస్ నోటు నేనే నా స్వయంగా నా చేతితో రిలీజ్ చేస్తున్నాను.
Voice record.
Nellore rural MLA Kotamreddy Sridhar Reddy మంచి నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉంటూ ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి ప్రజల సమస్యలు తీర్చే నిజమైన నాయకుడని, విద్యార్థి నాయకుడిగా జీవితాన్ని ప్రారంభించి స్వయం కృషి, నిరంతర కష్టంతో ఒకటికి 3 సార్లు నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన ప్రజల మన్ననలు పొందిన నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని జిల్లా వైసీపీ సీనియర్ నేత వైవి రామిరెడ్డి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు.